Hello friends, present Anantapur Raptadu bridge దగ్గర అయితే ఉండాం. మనము రాప్తాడ్ నుండి రాప్తాడు బ్రిడ్జి వరకు మనము టూ వీలర్లో అయితే ప్రయాణం చేస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు రోడ్డు ఎంత నిర్మానుష్యంగా ఉంది అంటే ఈ రాప్తాడ్కి అయితే ఓన్లీ టూ వీలర్లు ఆటోలు మాత్రమే వస్తాయి. మన మెయిన్ బ్రిడ్జి అనేది మనకి బైపాస్కి కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి అక్కడి నుండి వస్తుంటాయి మెయిన్ మెయిన్ పెద్ద పెద్ద లారీలన్నీ. సారీ అండి, పెద్ద పెద్ద లారీలన్నీ అక్కడి నుండి వస్తుంటాయి. ఓన్లీ ఆటోలు టూ వీలర్లు మాత్రమే వస్తుంటాయి. చూడొచ్చు ఈ రోడ్డు కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుందంట, అంటే బ్రిడ్జి మొత్తం అంతా అయిపోయి నుంచి కన్స్ట్రక్షన్ జరుగుతుందంట. సో బ్రిడ్జి వర్క్ అయితే చాలా లేట్ అయిపోయింది, చాలా రోజులైంది జరగబట్టి, దాదాపు మూడు సంవత్సరాలు అవుతుంది బ్రిడ్జి వర్క్ జరగబట్టి. సో మరి ఇంకా ఈ సంవత్సరం ఉన్నా నెక్స్ట్ సంవత్సరం ఉన్నా అయిపోతుందో లేదో తెలియదు, కానీ మీకు ఎవరికైనా తెలిసింటే కింద కామెంట్ చేయండి, నేనే తెలుసుకుంటాను. చూడొచ్చు ఇదంతా బ్రిడ్జి దగ్గర నుండి మనం వర్క్ ఎలా ఉందనేది క్లియర్గా ఈరోజు తెలుసుకోవచ్చు దీంట్లో వీడియోలో. సో అలాగే కొత్త వాళ్ళు చూస్తుంటే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి మన తాడిపత్రి రోడ్ అయితే అప్డేట్ ఇద్దాం అనుకుంటున్నాను. చూడొచ్చు ఇక్కడ చూడండి వెహికల్స్ ఇక్కడ ఇక్కడ నుండి వస్తున్నాయి. మన పెద్ద పెద్ద వెహికల్స్ అన్ని ఇక్కడ నుండి వస్తాయి. రాప్తాట్లకి వెహికల్స్ వెహికల్స్ మాత్రమే టూ వీలర్లు ఆటోలు మాత్రమే వస్తుంటాయి. చూడొచ్చు బ్రిడ్జి వర్క్ అయితే అట్లే ఉంది, ఏం మాత్రం ఇంకా వర్క్ అయితే జరగలేదు కన్స్ట్రక్షన్. అలాగే ఆ పక్క ఈ పక్క ప్లై పైప్ లైన్ వర్క్ అయితే జరుగుతుంది అని చెప్పారు నాకు. చూద్దాం పైప్ లైన్ వర్క్ జరుగుతుందో లేదో చూద్దాం. చూడొచ్చు బ్రిడ్జికి అవతల అవతల మొత్తం చెట్లన్నీ మలిసినాయి చూడొచ్చు. బ్రిడ్జి పైన కూడా ఆడాడ చెట్లు మలిసినాయి మనకి. సో బ్రిడ్జి వర్క్ అయితే ఇప్పటికైతే వర్క్ అయితే ఏం జరగలేదు, చూడొచ్చు మీరు కూడా. అనంతపురంలో బ్రిడ్జి ఓపెన్ అయ్యి కూడా అప్పుడే ఆరు నెలలు అవుతుంది, ఇదైతే ఇంకా ఓపెన్ అయితే కాలేదు. మరి ఎప్పుడు ఓపెనింగ్ అవుతుందో ఏం కదా కానీ వాళ్ళకే తెలుసల్లా. సో ఇక్కడ వచ్చి కొద్దిగా రోడ్డు వేసినారని చెప్తున్నారు బ్రిడ్జి కింద. చూద్దాం బ్రిడ్జి కింద రోడ్డు వేసినారా లేదనేది తెలుస్తుంది. పైప్ లైన్ వర్క్ అయితే జరుగుతుందండి ఇక్కడ. మరి ఈ పైప్ లైన్ వర్క్ ఏమనేది తెలియవు తెలియదు, చూడొచ్చు. అక్కడక్కడ చిన్న చిన్న వర్క్లు అయితే జరుగుతున్నాయి బ్రిడ్జికి సంబంధించిన పనులు. అలాగే ఇక్కడ రోడ్డు అయితే వేశారండి, తార్ రోడ్డు, చూడొచ్చు మీరు కూడా. అలాగే బ్రిడ్జి కింద కూడా మొత్తం తార్ రోడ్డు అయితే వేశారండి. ప్రజెంట్ ఇప్పుడైతే గేటు పడిందండి. ఇక్కడ గేటు ఈ రైల్వే ట్రాక్ దగ్గర వచ్చి గేట్ పడింది. ఈ గేటు సమస్య వల్లే బ్రిడ్జి ఇక్కడ నిర్మాణం చేస్తున్నారు. దాదాపు ఇక్కడ మూడు సంవత్సరాలు అంటే ఇక్కడ ఎట్లయిపోతున్నారు పాపం వీళ్ళు వెహికల్స్ అన్నీ చూడొచ్చు. అయిపోయింది బాగుండు, ఓపెనింగ్ అయిపోయింది బాగుండు. మరి ఓపెనింగ్ ఎప్పుడైతుంది ఇంకతో నాకు తెలిసి ఇంకా రెండు మూడు సంవత్సరాలు పట్టచ్చు నాకు తెలిసి. ఎందుకంటే వర్క్ ఇట్లా ఎంత డిలే అయితే రెండు మూడు సంవత్సరాలు కాదు పదేళ్ళైనా పడుతుంది. ఎప్పుడో ఓపెన్ కావాల్సింది. చూద్దాం చూడండి ఇక్కడ అదే స్టార్ట్ అయిందా మిమ్మల్ని. గేట్ అయితే తెరిచినారు, ఎంత ట్రాఫిక్ ఉందో చూడండి.
ఇటు సైడ్ కూడా మనకి మొత్తం రోడ్డు అంతా వేసేసారు. వన్ వే టూ వే మాదిరిగా రెండు పక్కలు వేసినారు. బ్రిడ్జికి ఆ పక్క ఈ పక్క పిల్లర్స్కి రెండు పక్కలు వేసినారు చూడొచ్చు. అటు సైడ్ కూడా పైప్ లైన్ కోసం మనకి లారీలు అవన్నీ వచ్చినాయి. ఏ చిన్న చిన్న పనులు జరుగుతున్నాయి, పెద్ద పెద్ద పనులు అయితే కాదు, చిన్న చిన్న పనులు జరుగుతున్నాయి. ఏదో పనులు జరుగుతున్నాయంటే జరుగుతున్నాయి అంతే, అంతవరకే ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు. ఈ బ్రిక్స్ మొత్తం వర్క్ అంతా అయిపోయింది. సైడ్ వాల్ మొత్తం అవతల అవతల రెండు పక్కలు అయిపోయింది. ఓన్లీ రోడ్డు మనం పక్క పైన వచ్చి తార్ రోడ్డు వేసేది ఒకటి పెండింగ్ ఉంది. కాంక్రీట్ కూడా మొత్తం వేసేసారు పైన. సపరేట్గా ఒక వీడియో చేశాను చూడండి. ఇప్పుడు కింది పక్క తీస్తాము అని చెప్పి కింద తీస్తున్నాను వీడియోది. సపరేట్గా ఇంకో వీడియో ఉంది, ఆ వీడియో కూడా చూడండి. మనమైతే ఇప్పుడు కందుకూరు రోడ్డుకి పోతున్నామండి. ఈ సైడ్ ఇంకా ఏం వర్క్ జరిగిందో వర్క్ జరగలేదని. ఈ కందుకూరు రోడ్డు కూడా నాకు తెలిసి ఏం వర్క్ జరిగిండొచ్చు, జరగకపోయి ఉండొచ్చు. దాదాపు చాలా రోజులు అవుతుంది అట్లే ఉంది నిర్మాస నిర్మానుషంగా చూడొచ్చు. దాదాపు మూడు సంవత్సరాలు అవుతుంది బ్రిడ్జి పనులు జరగబట్టి. సో ఇంకా ఎన్ని రోజులు జరుగుతున్నాయి ఇంకా. ఆ రెడ్డిపల్లి రోడ్డు వచ్చి తాడిపత్రి రోడ్డు వచ్చి సిక్స్ లైన్ అంట, అదే కంప్లీట్ కావస్తుంది చూడండి. ఎక్కడ పనులు అక్కడే నిలబడిపోయినాయి. వర్క్ అయితే ఏమాత్రం జరగలేదు ఇక్కడ. ఏదో చిన్న చిన్న పనులు జరుగుతున్నాయి అంతే, అవతల అవతల చిన్న చిన్న పనులు మాత్రం జరుగుతున్నాయి చూడొచ్చు. మొత్తం అంతా చెట్లు మర్చిపోయినా చూడండి, కంప చెట్లు. ఓర్ని పాసగల బిర్రుగా పనిచేస్తే ఒక ఆరు నెలల సంవత్సరంలో అయిపోతుంది ఇది కంటిన్యూ పనిచేస్తే చూడొచ్చు. ఎక్కడెక్కడవన్నీ వాల్స్ అన్ని పడేసినారు చూడండి బ్రిక్స్. సో ఇవాళ వీడియో ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. Thank you.